మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, తిరిగి మళ్ళా ఈ విధంగా మీ అందరినీ కలుసుకునే భాగ్యం దేవుడికి ఇచ్చినందుకు మరి దేవునికి వందనాలు తెలియచేసుకుంటూ, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మీ హృదయాలు వెలిగించే మాటతో మీ వద్దకు వచ్చే భాగ్యం దేవుడు ఇచ్చినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తూ, మనందరి జీవితాలు దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారముకై మన తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞతాస్తుతులు వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లల, నిందింపబడి దీవించుచున్నాము, హింసింపబడి ఓర్చుకొనుచున్నాము. ఇక్కడ భక్తుడు ఒక మంచి మాట చెప్తున్నాడు. దేవుని పిల్లారా, నిందింపబడంట దీవించుతున్నారంట, హింసింపబడి ఓర్చుకుంటున్నారంట. నిజంగా ఎంత అద్భుతమైన దేవుని పిల్లారా. నిజంగా యేసుక్రీస్తు వారు కూడా నిందింపబడుతున్నప్పుడంట అందరూ దీవించాడంట కదా. దేవుడికి బాగా కోపం వచ్చినప్పుడు అంటున్నాడు, తండ్రి ఏం చేస్తున్నారు వారికి తెలియదు కదా, వారిని క్షమించు. మరి ఆ సమయంలో ఎలా ఉంది, భయంకరమైన హింసలో బాధలో యేసుక్రీస్తు వారు ఉన్నారు కనుక ఆ మాట మాట్లాడుతున్నాడు. మరి నిజంగా యేసుక్రీస్తు వారు నిందింపబడుతున్నప్పుడంతా దీవిస్తున్నాడు దేవుని పిల్లారా. మనకు కూడా చిన్న చిన్న శ్రమలు ఇతరుల వలన మనకు కలిగినప్పుడు వాళ్ళను శపించే కంటే కూడా దీవిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా మనకి. మనం వాళ్ళని కానీ దీవించగలిగితే దేవుడు మనల్ని మన పిల్లల్ని దీవిస్తాడు. ఎందుకంటే ఇంత నా కుమారుడు బాధ పెడుతున్న వారిని దీవిస్తున్నాడంటే నిజంగా దేవుడు నీ పిల్లలు నిన్ను ఎంత ఆశీర్వదిస్తాడో, ఎంత దీవిస్తాడో దేవుని పిల్లారా. నేను ఎవరైనా బాధ పెడుతున్నా, హింసిస్తున్నా వారిని దీవించి మీరు చూడండి, దేవుడు దీవెనలు అప్పుడు మీరు పొందుకుంటారు. కనుక మన జీవితాల్లో ఎవరైనా మనం హింసించి బాధ పెట్టినా దీవించే వారిగా మీరందరూ మారి దేవుని దీవెనలు పొందాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నా తండ్రి నైనా. ఇదిగోనైనా మేము హింసింపబడి దీవిస్తున్నామని చెప్తున్నాడు. మా జీవితాల్లో కూడా మేము కూడా ఎవరైనా మమ్మల్ని బాధ పెట్టినప్పుడు తండ్రి వారిని దీవించి ఆశీర్వదించి నీ వలన మేము మా పిల్లలు గొప్ప ఆశీర్వాదాలు పొందేవారుగా ఉండినట్లు ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించమని అడుగుతున్నా తండ్రి. ఏ కుటుంబంలో అయితే పిల్లలు తల్లిదండ్రుల మీద తిరగబడి యవన బిడ్డలు చదువుకోకుండా బాధ పెడుతున్నారు. అట్టి బిడ్డలు మీరు దీవించండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడినైనా తల్లిదండ్రులు చెప్పిన మాట విని కష్టపడి చదువుకొని నీ ఇదిగోన తల్లిదండ్రులకు దేశానికి నీకు ప్రయోజనంగా ఉపయోగపడే బిడ్డలుగా యవన బిడ్డలు మారునట్లు సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.